మన పూర్వీకులు భోగి రోజున ఇంటి దేవతలను పూజించేవారు. అందుకే ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజున మీ కులదేవత ఆలయానికి వెళ్ళి పూజలు చేయడం మర్చిపోకండి. దీనివల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు తెలుసా, మన పూర్వీకులు భోగి పండుగను వైద్య విధంగా ఉపయోగించేవారు. ఈ సమయంలోనే పంటలు చేతికొస్తాయి. ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చే సమయం ఇదే. ఆ సమయంలో గింజలు, తెగుళ్లు, క్రిముల బారిన పడకుండా ఉండడానికి ఇంట్లో పసుపు నీటిని చల్లడం, పేడతో అలకడం, ధూపం వేయడం వంటి పనులు చేస్తారు. ఇవి ఇంట్లోకి క్రిములు రాకుండా చేస్తాయి. భోగి పండుగ రోజున ఆడవారు, మగవారు మాంసాన్ని అస్సలు తినకూడదు. అదేవిధంగా పురుషులు మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జ్యోతిష్యులు చెప్తున్నారు. భోగి పండుగ నాడు ఇంట్లోని మహిళలు, పురుషులు సెలవు కావడంతో ఇంట్లో పని పూర్తయిన తర్వాత రెస్ట్ తీసుకుని నిద్రపోవచ్చని అంటున్నారు అంటారు చాలా మంది. కానీ ఈ తప్పు మాత్రం పొరపాటును కూడా చేయకండి. భోగి రోజున నిద్రిస్తే ఇంటి దైవానికి కోపం వస్తుందని చెప్తారు. శుభ్రతను పాటించడానికి భోగి మంటల్లో కేవలం కట్టెలు మాత్రమే వేయాలి. దీంతో గాలి కాలుష్యం అయ్యే అవకాశం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.